Super Eats ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఎండాకాలంలో పిల్లల నుంచి పెద్దల దాకా ఎంతో ఇష్టంగా తినే మిల్క్ ఐస్ పాప్సికల్స్ తయారు చేయబోతున్నాం. ఐస్ క్రీమ్లను బయట కొనడం కంటే ఇప్పుడు నేను చూపించబోయే ప్రాసెస్లో ఇంట్లో సులభంగా తయారు చేసుకోవచ్చు. తాజా పాలు, కేవలం మూడు పదార్థాలతో ఎటువంటి ఫుడ్ కలర్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ లేకుండా సహజమైన రుచితో perfect home made ice cream. ఈ వీడియోలో మనం స్టెప్ బై స్టెప్ ప్రాసెస్, అవసరమైన చిట్కాలు మరియు ఫ్రీజింగ్ సీక్రెట్స్ గురించి పూర్తిగా తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా సులభంగా ఐస్ క్రీమ్ తయారీని చూసేయండి. దీనికోసం ముందుగా ఒక మిల్క్ ప్యాన్లో రెండు కప్పుల చిక్కటి పాలను తీసుకోవాలి. ఈ పాలల్లో రెండు టేబుల్ స్పూన్ల చక్కెరను వేసుకోవాలి. ఎక్కువ తీపి కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ చక్కెర వేసుకోవచ్చు. ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత పాలను బాగా మరిగించుకోవాలి. మనం పోసుకున్న రెండు కప్పుల పాలు ఒక కప్పు అయ్యే వరకు మరిగించుకోవాలి. ఈలోపు ఒక చిన్న బౌల్లో ఒక టేబుల్ స్పూన్ మొక్కజొన్న పిండిని వేసుకొని దానిలో పావు కప్పు మరిగించిన పాలు పోసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని మనం మరిగించుకుంటున్న పాలల్లో పోసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మంటను సిమ్లో పెట్టి ఒక పది నిమిషాల వరకు పాలను బాగా మరిగించుకోవాలి. ఈ మిశ్రమం అంతా బాగా మరిగి చిక్కబడ్డ తర్వాత స్టవ్ను ఆఫ్ చేసుకొని దీనిలో పావు టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ని వేసుకోవాలి. ఇది వేయడం వల్ల ఐస్ క్రీమ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకపోతే యాలకుల పొడిని కూడా వేసుకోవచ్చు. అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. మన ఐస్ క్రీమ్ మిశ్రమం తయారైపోయింది. వీడియోలో చూస్తున్నారు కదా, అంతా చల్లారిన తర్వాత ఎంత క్రీమీగా ఉందో. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పాప్సికల్స్ మౌల్డ్స్లో పోసుకోవాలి. ఇటువంటి మౌల్డ్స్ మీ దగ్గర లేనట్లయితే చిన్న చిన్న డిస్పోజల్ టీ కప్స్లో కూడా పోసుకోవచ్చు. ఆ గ్లాసులను అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసుకొని ఐస్ క్రీమ్ స్టిక్స్ని పెట్టుకోవాలి. నేను తీసుకున్న రెండు కప్పుల పాలతో చేసుకున్న మిశ్రమం నాలుగు మౌల్డ్స్లో నిండింది. ఇప్పుడు వీటి మీద క్యాప్స్ పెట్టేసుకొని ఈ పాప్సికల్స్ మౌల్డ్ని ఓవర్ నైట్ లేదా ఆరు గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఆరు గంటల తర్వాత ఫ్రీజర్ నుంచి తీస్తే మన మిల్క్ ఐస్ పాప్సికల్స్ రెడీ. చూడండి, ఐస్ క్రీమ్స్ ఎంత క్రీమీగా ఉన్నాయో, చాలా చాలా బాగొచ్చాయి. వీటిని డైరీ మిల్క్ చాక్లెట్ కరిగించి ఆ చాక్లెట్ సిరప్లో డిప్ చేసి చాక్లెట్ పాప్సికల్స్ తయారు చేసుకోవచ్చు. ఈ మిల్క్ ఐస్ క్రీమ్స్ మీకు నచ్చితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మరికొన్ని కొత్త Recipes కోసం సూపర్ ఈట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.